Hello everyone, welcome back to my channel Shanthi A to Z. ఈరోజు నేను మెహదీపట్నంలో ఉన్న Chennai shopping mall బ్రాంచ్కి వచ్చానండి. ఇక్కడ ఆషాడం సేల్ నడుస్తుంది. వన్ ఫిఫ్టీ కేజీ శారీస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. నేను మొత్తం వీడియో తీశాను అనమాట ఈ ఆఫర్ శారీస్ మొత్తము. అయితే నాకు వీడియో ఎడిటింగ్ చేసినప్పుడు ఏదో ప్రాబ్లం అయ్యి ఇది మొత్తం వీడియో డిలీట్ అయిపోయిందండి. అందుకని నేను ఈ కేజీ సేల్ శారీస్ చూపించలేకపోతున్నాను. జస్ట్ చిన్న క్లిప్ ఉంది, అది మాత్రమే పెడుతున్నాను. కానీ శారీస్ మాత్రం చాలా బాగున్నాయి, మంచి క్వాలిటీలో ఉన్నాయి అన్నమాట. నేను మళ్ళీ ఇంకొకసారి వెళ్ళి ట్రై చేస్తాను వీడియో తీయడానికి. ఈరోజు మాత్రం నేను పట్టు చీరలు కూడా తీసాను అనమాట వీడియో. ఆ వీడియో మాత్రం ఉంది నా దగ్గర, అది మాత్రం మీకు చూపిస్తున్నాను. నేను మళ్ళీ వెళ్ళి అక్కడ సేల్లో ఏమేమి ఉన్నాయో శారీస్ నేను మళ్ళీ పెడతానండి వీడియో, మీరు తప్పకుండా చూద్దరు కానీ.
దీని స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి థౌజండ్ నైంటీ నైన్ నుంచి స్టార్టింగ్. ఇది వచ్చేసి కోయంబత్తూర్ కాటన్ వస్తుంది. దీని స్టార్టింగ్ కలర్స్ ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్, బుటాస్ కావాలంటే బుటాస్ ఉంటాయమ్మా. ఇట్లా చెక్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ ఉంటుంది. ఇట్లా లాంగ్ స్ట్రైప్స్ ఇట్లా
నార్మల్గా వాష్ చేసుకోవచ్చమ్మా?
నార్మల్గా అంటే చేసుకోవచ్చు అమ్మా. ఇవి నార్మల్ వాటర్తోనే చేసుకోవచ్చు. మనకు పట్టు శారీస్ అంటేనే ఓన్లీ షాంపూ వాష్ చేసుకోవాలి.
వెంకటగిరిలో కలర్స్ అని ఒకసారి చెప్పేసి.
ఇంకోండి ఇట్లా లైట్ కల్నేత కలర్ వస్తుంది, dark bottle green, light orange, violet. ఇంకా కలర్స్ కావాలంటే ఇంకా ఉంటాయి. ఇక మోడల్ని బట్టి కలర్స్ వస్తాయి. లైట్ పీచ్ కలర్, ఇట్లా గద్వాల్ కాటన్ వస్తుంది అమ్మా. దీంట్లో కలర్స్ కావాలంటే చాలా ఉంటాయి. ప్రైస్ వచ్చేసి త్రీ ఎయిట్ నుంచి పడతాయి. ఇంకోండి లైట్ బ్రిక్ కలర్, ఇట్లా ప్యారెట్ గ్రీన్, ఇట్లా ఒకటి లైట్ కనకాంబరం కలర్, ఇట్లా ఒకటి. కలర్స్ అన్ని వేరే వేరే ఉంటాయి అమ్మ. ఇక డిజైన్ని బట్టి మోడల్. ఇక ఇంకోండి ఇది ఒకటి కాటన్ వస్తుంది.
ఏంటది?
ఉప్పాడ సీకో. ఇది జస్ట్ ఒకటి ఓపెన్ చేశాను చూడండి శాంపుల్కి. ఇంకోండి భీష్మ పాంచ్ కలర్. దీంట్లో ఒకటి కలర్స్ లైట్ బేబీ పింక్ బాగుంది చూడండి కలర్. ఇట్లా ఒకటి డార్క్ మెజెంటా, లెవెండర్ స్టైల్.
ఎంత పడుతుంది కాస్ట్?
ఇది వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి సెవెంటీన్ హండ్రెడ్, టూ థౌజండ్ అట్లా పడతాయి మేడం. ఇది ఒకటి దాంట్లోనే కలర్స్ ఇవి లైట్ బేజ్ కలర్.
ఆ సారీ ఎంత పడుతుంది?
ఇది పోచంపల్లి కాటన్ సిల్క్ మిక్స్ ఒకటి ఓపెన్ చేసాను చూడండి. ఇంకోండి ఇట్లా దీంట్లో కలర్స్ కావాలంటే కలర్స్ ఉంటాయి. మంచి లెమన్ ఎల్లో అడదో కలర్ అది. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ట్వంటీ వన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి. ఇంకోండి దీంట్లోనే colours light orange, magenta pink, light baby pink, light off white. దీంట్లో ఒక ఫైవ్ సిక్స్ కలర్స్ ఉన్నాయమ్మా. ఇంకా కలర్స్ కావాలంటే ఇంకా ఉంటాయి. ఇది ఒక వచ్చే వచ్చేసి మంగళగిరి వస్తుంది మళ్ళా. ఇంకోటి మంగళగిరి సీకో. ఇంకో దీంట్లోనే కలర్ డిజైన్స్ అనేవి ఇట్లుంటాయి. Dark bottle green. ఇది వచ్చేసి కంచి కాటన్ వస్తుంది అమ్మ మన దగ్గర వెరైటీ ఇది. ఇగోండి ఇట్లా వస్తుంది. దీంట్లోనే కలర్స్ కావాలంటే కలర్స్ ఉంటాయి. ఇది వచ్చేసి కుప్పడం సీకో వస్తుంది. దీంట్లో ఫోర్ ఫైవ్ సిక్స్ కలర్స్ ఉంటాయి. ఇంకోండి ఇట్లా ఇది ఒక కలర్ అమ్మ. ఇది ఒకటి డిజైన్ బాగుంది చూడండి. మంచి ప్యారెట్ గ్రీన్ కి పింక్. ఇంకా కావాలంటే ఇంకా కలర్స్ ఉంటాయి అమ్మ. ఇంకోండి మంచి లైట్ పికాక్ బ్లూ కలర్. ఇట్లా ఒకటి మంచి డార్క్ బాటిల్ గ్రీన్ కి రెడ్.
మంచి కలర్స్ ఉన్నాయి.
ఆ మంచి కలర్స్ ఉన్నాయి. మంచి రీజనబుల్ ప్రైజెస్ లోనే ఉన్నాయి అమ్మ. మంచి ఆఫర్ లో ఉన్నాయి. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ the discount పోయి టూ త్రీ పడుతుంది. ఇవి వచ్చేసి గద్వాల పట్టు వస్తాయి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకి ట్వంటీ వన్ ట్వంటీ ఫైవ్ నుంచి స్టార్టింగ్. దీంట్లో ఆల్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి మన దగ్గర. ఇంకో అమ్మ ఇది వచ్చేసి మనకి ఆఫర్ లో ఉన్నాయి అన్నమాట. ఇవి చీరలు ashadam sale, direct sixty percent off మనకి శారీస్ మీద. సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ది డిస్కౌంట్ పోయి మనకి త్రీ థౌసండ్ అట్లా పడుతుంది. మంచి ఆషాఢం సేల్లో ఆఫర్ నడుస్తున్నాయి. దీంట్లో ఆల్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ కలర్సే అమ్మ. ఒకసారి మీరు బిట చూడొచ్చు అన్ని. దీంట్లో కలర్స్ ఇంకోండి ఇట్లా వస్తాయి. లైట్ బ్లూ, ఇంకోండి లైట్ పింక్, బార్డర్ లెస్ ఇట్లా ఒకటి ఒక్కొక్క డిజైన్ బట్టి ఉంటదమ్మా. ఇది వచ్చేసి కంచి పట్టమ్మ ప్యూర్. స్టార్టింగ్ ఏమో ఫోర్ థౌజండ్ నుంచి స్టార్టింగ్ ఇది. దీంట్లో బిట ఆఫర్స్ ఉన్నాయి మనకి. Four thousand two fifty discount పోయి త్రీ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ అట్లా పడుతుంది. Direct fifteen percent off. ఇట్లా పళ్ళు వస్తుంది థౌసండ్ అమ్మ చీర ఇది మనకి. దీంట్లో కలర్స్ ఉన్నాయి, చాలా కలర్స్ వచ్చినాయి. ఈ రోజు వచ్చినాయి అన్ని కలర్లు. మళ్ళా ఇంకా థ్రెడ్ బీట్ ఓపెన్ చేయలేము. ఇంకోండి ఇట్లా లావెండర్ కి రెడ్, ఇట్లా ఒకటి లైట్ సీ గ్రీన్ కి జామునీ కలర్, ఇట్లా ఒకటి మంచి వైలెట్ కి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్. ఇంకోండి ఇట్లా పిస్తా గ్రీన్ కి డార్క్ వైన్ కలర్ కాంబినేషన్. బాగున్నాయి కలర్స్.
కంచి పట్టు వస్తుందమ్మా, కంచి గాంధర్వ పట్టు ఇది. ఇంకోండి కలర్స్ అన్ని ఇట్లా పెడతాను, కనిపిస్తాయి మీకు. ఇంకా కలెక్షన్ అనేది చాలా ఉన్నాయి అమ్మా, రండి, రావాలి, విజిట్ చేయాలి షాప్కి. కంచి పాడియా వస్తుంది మేడం, చూడండి ఇట్లా వస్తుంది. కొంచెం గ్రాండ్గా అకేషన్ బట్టి కొంచెం గ్రాండ్గా ఉండాలంటే ఇవే శారీస్ అమ్మ మనకి. ప్యూర్లో బిట స్టార్టింగ్ ఇవే, స్టార్టింగ్ టూ థౌజండ్ నుంచి స్టార్టింగ్ అయ్యి ట్వంటీ థౌజండ్ థర్టీ థౌజండ్ వరకు ఇవే చీరలు వస్తాయి మనకి. ఇట్లా ఉంటాయి అమ్మ. ఇంకోటి కలర్స్ దీంట్లో కొంచెం light pastel colours, bright colours కావాలన్నా దీంట్లోనే ఉంటాయి అమ్మ. చూడండి కలర్స్ అన్ని ఇలా ఉంటాయి. లైట్ వెయిట్ సాముద్రిక పట్టు వస్తుంది అమ్మ. ఇంకోటి ఇట్లా చీర మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ గా ఉంటది. మంచి బ్రైట్ అకేషన్ కి కొంచెం గ్రాండ్ గా ఉంటది. ఇంకోటి వస్తుంది. దీంట్లో కలర్స్ అంటే ఇవన్నీ ఉంటాయి. ఇంకోండి ఇట్లా చిన్న బూట కావాలంటే చిన్న బూట, పెద్ద బూట కావాలంటే పెద్ద బూట. ఇట్లా మంచి గోల్డ్ కలర్ కాంబినేషన్స్ పెట్టి ఉన్నాయి మనకి. గోల్డ్ కి కలర్ కి వేరే వేరే బార్డర్స్ వచ్చి ఉన్నాయి మన దగ్గర. ఇది మెజెంటా పింక్ వచ్చింది, green, red, pink, light baby pink, green అట్లా వస్తాయి అమ్మ. దీంట్లో పెట్టే కలర్స్ అనేవి చాలా ఉన్నాయి. కొంచెం సిల్వర్ ప్యాటర్న్ అట్లా వస్తుంది మళ్ళా, సిల్వర్ is gold, కొంచెం డిఫరెంట్ గా ఉంటది ఇది. రెగ్యులర్ గా కాదమ్మా ఇవన్నీ. లైట్ వాయిల్ లైట్ సిల్వర్ కి లైట్ జాముని కలర్ కాంబినేషన్ డిఫరెంట్ గా ఉంటది మళ్ళా. ఇట్లా మెజెంటా పింక్ వస్తుంది అమ్మా. ఇంకోండి ఆల్ ఓవర్ శారీ వస్తుంది మనకి, గ్యాప్ బార్డర్ స్టైల్ వస్తుంది. ఇంకోండి ఇది వచ్చేసి బ్లౌజ్ అమ్మ. చీర ఆల్ ఓవర్ బూటా ఉంటది మళ్ళా, చీర ఆల్ ఓవర్ గ్యాప్ బార్డర్ వచ్చేసి మన దగ్గర రన్నింగ్ కలెక్షన్ అమ్మ. ఇక్కడ ఏరియాలంతా ఇవే తీసుకుంటారు ఎక్కువ. ఆర్ని పట్టు అని వస్తుంది అమ్మ. ఇంకోండి లైట్ వెయిట్ సింపుల్ గా బూటాస్ వచ్చి వస్తుంది. ఇట్లా చిన్న బార్డర్, లైట్ వెయిట్ గా ఉంటది శారీ బిట. కట్టుకుంటే బిట కట్టుకున్నట్టు ఉండదు చీర. ఇంకోండి ఇట్లా వస్తుంది. లైట్ బేబీ పింక్ కి చిన్న బార్డర్ అమ్మ. దీంట్లో కలర్స్ కావాలంటే కలర్స్ ఉంటాయి మేడం, ఫైవ్ సిక్స్ కలర్స్ ఉంటాయి. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, ఆల్ ఓవర్ శారీ మొత్తం బూటా. ఇది వచ్చేసి మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ అమ్మ. దీనికి సెల్ఫ్ కలర్ బ్లౌజ్ కాదు, కాంట్రాస్ట్ బ్లౌజ్. ఒకసారి మొత్తం ఉండండి చీర మొత్తం ఇది ఇట్లా బ్లౌజ్ అమ్మ. మనకి రెగ్యులర్ లుక్ కాకుండా కొంచెం డిఫరెంట్ గా లుక్ ఉంటది. శారీ ఆల్ ఓవర్ సెల్ఫ్ ఇచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్. రెగ్యులర్ గా గ్రీన్, పింక్, రెడ్ అట్లా వస్తాయి కానీ ఇట్లా ఎల్లో కలర్ అనేది చాలా డిఫరెంట్ గా ఉంటది మళ్ళా. వస్తాయి అమ్మ. పెళ్లి కూతుర్లు అందరూ ఎంతమంది ఉన్నారో మా Chennaishoppingmall కి విజిట్ చేయాలంటున్నా నేనైతే. ఇంకోండి ఇట్లా కలర్ కాంబినేషన్ చాలా బాగుంటాయి. ఇట్లా మ్యారేజ్ కావాల్సిన ఎవరెవరు అవుతుర్రో అందరు విజిట్ చేయాలమ్మా షాపింగ్ మాల్కి. కలర్స్ కావాలంటే కలర్స్ ఇద్దాం మేడం, అన్ని చాలా కలర్స్ ఉన్నాయి మన దగ్గర. ఇంకోండి, completely only for bride madam ఇవి. ఇంకోండి ఇట్లా వస్తాయి. Red with gold colour combination, all over self red వస్తుంది అమ్మా ఇది. ఇంకోండి ఇట్లా మంచిగా మనకు శుభకార్యం అంటే మంచి ఇట్లా డార్క్ బాటిల్ గ్రీన్ కి పింక్ అమ్మ. ఇంకోండి ఇట్లా బాగుంటది. చిన్న border, two side equal border వస్తుంది అమ్మ మళ్ళా. ఇంకోండి మంచి మెజంటా మెరూన్ కలర్, మెరూన్ కి ప్యారెట్ గ్రీన్ అమ్మ. ఇది బిడ్డ బాగుంది చూడండి. జస్ట్ మనం ఇట్లా ఓపెన్ చేసి ఇట్లా పెడుతున్నాం కాబట్టి చీర మొత్తం ఏం కనిపించదమ్మా. మొత్తం ఓపెన్ చేసి చీర లుక్ అనేది కనిపిస్తుంది మనకి. గద్వాల్ పట్టమ్మ మన దగ్గర ప్యూర్ గద్వాలు. ఇక్కడ ఏరియాలో ఇంకా రన్నింగ్ వెరైటీ ఇది. ఇంకోండి ఇట్లా వస్తాయి చూడండి. లైట్ సీ గ్రీన్ కి లైట్ బేబీ పింక్ అమ్మ. టెంపుల్ స్టైల్ బార్డర్ వస్తుంది. స్టార్టింగ్ ప్రైస్ టెన్ థౌసండ్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి అమ్మ మన దగ్గర. ఇంకోండి కలర్స్, డిజైన్స్, ప్యాటర్న్స్ అన్ని చేంజ్ అవుతుంటాయి అన్నమాట. ఇంకోండి ఇట్లా లైట్ బ్లూ, ఇట్లా కలర్ కాంబోస్ బిట చాలా ఉన్నాయి మేడం మన దగ్గర. మీరు రావడమే లేటుగా, వచ్చి షాపింగ్ చేయడమే లేటు. ashadamsale నడుస్తూనే ఉంది. తొందర తొందరగా రావాలి, తొందరగా షాపింగ్ చేయాలమ్మా. ఇంకోండి పెడుతున్నా ఒకటి చూడండి, ఆఫ్ వైట్, పింక్ నుంచి స్టార్టింగ్ అమ్మ. మనకి సెమీ కంచి పట్టు అని వస్తాయి ఇవి. దీంట్లో కలర్స్, డిజైన్స్ అన్ని చాలా ఉంటాయి అన్నమాట. ఇంకోండి ఇట్లా వస్తాయి అన్ని. మనకు స్టార్టింగ్ ప్రైస్ ప్యూర్నెస్ అనేది స్టార్ట్ అవుతుంటది అమ్మా ఈ రేంజ్ నుంచే. మనకి దీనికంటే తక్కువ రేంజ్ అంటే మళ్ళీ ఇమిటేషన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. మనకు రెండు వేల నుంచి అంటే ఏంటంటే స్టార్టింగ్ ప్రైస్ ఇమిటేషన్ జరీ ప్యూర్గా ఉంటుంది, ఫ్యాబ్రిక్ ప్యూర్గా ఉంటుంది, లైట్ వెయిట్ సాఫ్ట్గా ఉంటుంది బట్ట బయట. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంటాయి. ఇవన్నీ మనకి పెద్దవాళ్ళు కట్టుకునే చీరలమ్మ. ఒక యాభై సంవత్సరాల నుంచి డెబ్బై, ఎనభై, తొంభై సంవత్సరాల వరకు కట్టుకోవచ్చు అన్నమాట చీరలు. ఇంకో ఇట్లా లైట్ వెయిట్ బూటాస్ వస్తాయి, సింపుల్గా ఉంటాయి. ఇట్లా ప్లేన్ కావాలంటే ప్లేన్, ఇట్లా కుప్పడం స్టైల్ కావాలంటే కుప్పడం, కొంచెం ఫ్యాన్సీ స్టైల్గా వస్తాయి, సీకో అట్లాంటి టైప్ అమ్మ. ఇంకోండి ఇట్లా చిన్న బార్డర్ కావాలంటే చిన్న బార్డర్, పెద్ద బార్డర్ కావాలంటే పెద్ద బార్డర్, సిల్వర్ బార్డర్ కావాలంటే సిల్వర్ బార్డర్, గోల్డ్ బార్డర్ కావాలంటే గోల్డ్ బార్డర్. మీకు ఏ బార్డర్ కావాలంటే ఆ బార్డర్ ఉంటుంది అమ్మ మన దగ్గర.
Uppada cotton, Venkatagiri cotton,
మనకి చెన్నై షాపింగ్ మాల్లో ఎంతమంది అయితే కస్టమర్లు వస్తారో అంతమంది రాజన్నను లైక్ చేస్తారు madam.
Gadwal Seeko, Mangalagiri Seeko, Uppada cotton, Venkatagiri, Rajkot Seeko, nine yards cotton madam, Kanchi cotton, Uppada Seeko, Coimbatore cotton, Pochampally cotton. Five hundred నుంచి ఫైవ్ థౌజండ్ వరకు ఉంది. Ramraj dhotis madam, dhoti కండువా, shirt cloth, three in one. ఇది వెల్క్రో వస్తుంది, sticker type lungi, Nalgonda dhoti, eight meter dhotis, silk dhotis, bedsheets, car towels, Solapur chaddar, double cut bedsheets, bed cover, pillows, all varieties మన చెన్నై షాపింగ్ మాల్లో అవైలబుల్ మేడం.
ఆ, ఇంతవరకు మనం ఎన్నైతే వెరైటీస్ అయితే చూసినామో అన్ని మనకి చెన్నై షాపింగ్ మాల్లో అవైలబుల్ గా ఉంటాయి. మీరు ఎప్పుడు morning ten o'clock open అవుతుంది, నైన్ నైన్ థర్టీ వరకు ఉంటుంది మేడం. మన దగ్గర కంప్లీట్ ఫ్యామిలీ షాపింగ్ మాల్ అనమాట. Women's wear, daily wear sarees, synthetic sarees, for wedding collection, పట్టు శారీస్, చున్నీస్, ధోతీస్, హాఫ్ శారీస్, రామ్రాజ్ ఇవన్నీ ఉన్నాయమ్మ మన దగ్గర. రావాలి, విజిట్ చేయాలి షాపింగ్ మాల్కి. It's me signing off, Naveen Kumar from Chennai shopping mall.
చూశారు కదండి వీళ్ళ దగ్గర ఎంత మంచి కలెక్షన్ ఉందో. పట్టు చీరల్లో ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాల పట్టు చీరలు వీళ్ళ దగ్గర ఉన్నాయండి. అలాగే రీజనబుల్ రేట్లోనే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి క్లాత్ కూడా. ఇంకా వీళ్ళ దగ్గర చాలా చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి. డిజైన్లు కూడా చాలా కొత్త డిజైన్స్ ఉన్నాయండి. అలాగే ఇక్కడ ఉన్న స్టాఫ్ కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారండి కస్టమర్ని. ఇంకా వాళ్ళకి ఎన్ని డౌట్లు ఉన్నా కూడా బాగా చెప్తున్నారు. అలాగే ఏ చీర నప్పుతుందో కూడా చెప్తున్నారు. మనిషిని చూసి చెప్పేస్తున్నారండి వీళ్ళు. చాలా బాగున్నాయి వీళ్ళ దగ్గర శారీస్. మీరు తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. ఓకే అండి, మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం.